ఏ దేవుని యొక్క ఆత్మ చేత అయితే నింపబడ్డాడో, ఏ దేవుని యొక్క శక్తిని అయితే తన జీవితంలో అనుభవిస్తా ఉన్నాడో, ఏ ఆత్మీయమైనటువంటి బలమునైతే తన జీవితంలో తాను కలిగి ఆ దైవ చిత్తానుసారంగా తన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళతా ఉన్నాడో, తనలో ఉండినటువంటి ఆత్మీయమైనటువంటి శక్తి, తనలో ఉండినటువంటి ఆత్మీయమైనటువంటి బలం, ఆ దినాన బలహీనతలో ఉండి బంధించబడినటువంటి స్థితిలో ఉండినటువంటి ఆ భిక్షగాడు, నడవలేనటువంటి కుంటివాడుగా తన జీవితాన్ని కొనసాగించినటువంటి ఆ వ్యక్తి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం. వెండి బంగారాలు మా యొద్ద లేవు, కానీ మీ దినాన మేము కలిగి ఉన్న దాన్ని మీకు ఇస్తాను. నజరేయుడైన యేసునామముల నీవు లేచి నడుమని చెప్పినటువంటి తరుణం. వారి చేయి పట్టి వాడిని లేవనెత్తగా వాడి చీలమండలు, వారి పాదములు చీలమండలు అవి సడలినటువంటివై వాడు బలము పొంది దిగ్గున లేచి నిలబడి వారితో పాటు గంతులు వేయుచు దేవాలయానికి వెళ్ళినటువంటి తరుణం. నిన్ను నీవు ఆయన హస్తాలకు, ఆయన చిత్తానికి అప్పగించుకున్నటువంటి వ్యక్తివిగా వెళితే, ఆయన ఆత్మశక్తి చేత నీవు నింపబడినటువంటి నిజమైనటువంటి ఆత్మీయ అనుభవంలోకి నీ జీవితాన్ని నువ్వు తీసుకుని వెళ్ళగలిగినటువంటి వ్యక్తివైతే, ఇది నాన్న నిన్ను ఆయన చేతిలోని ఘనమైనటువంటి సాధనముగా ఆయన వాడుకోవడానికి ఆయన ఇష్టపడతాడు. నీ ద్వారా తన యొక్క మహిమను ప్రత్యక్షపరచి అనేకులను ఆయన యొద్దకు నడిపించగలిగేటువంటి ఒక సాధనముగా, ఈ లోకంలో నమ్మకమైనటువంటి జ్యోతిగా, తన సాక్షిగా ఈ దినాన నీ జీవితాన్ని ఆయన ముందుకు తీసుకొని వెళతాడు. ఈ దినాన దేవుడు నీ పట్ల కలిగి ఉన్నటువంటి ప్రణాళిక అదే. పేతురు యొక్క జీవితాన్ని ఇంకా మనం ఆలోచన చేసుకుంటూ వెళితే అనేకులు ఆయన ద్వారా అద్భుతమైనటువంటి కార్యాలు చూసినటువంటి తరుణాలు. ఈ ఫిజికల్ హీలింగ్స్ మాత్రమే కాదు, ఈ శారీరకమైనటువంటి వారి బలహీనతల నుంచి ఆయన వారిని విడిపించినటువంటి క్రమమే కాదు, వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి 3000 మంది ఒక్కసారి వారి జీవితాలు మార్చబడి దేవుని కొరకు ఆకర్షించినటువంటి ఆ సందర్భాలే కాదు, దేవుని యొక్క ఏ ఆత్మనైతే, ఏ శక్తినైతే తన జీవితంలో తాను పొంది ఉన్నాడో, ఏ ఆత్మీయమైనటువంటి కృపావరముల చేత తాను తన జీవితాన్ని దేవుని కొరకై నమ్మకంగా ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతా ఉన్నాడో, అదే ఆత్మను ఎదుటివారు కూడా పొందగలగడానికి అనేటువంటి క్రమంలో అనేకులను ఆ దినాన యేసు ఇచ్చినటువంటి మాట, నిన్ను మనుషులను పట్టు చాలనడిగా నేను మార్చుతాను అని చెప్పిన మాట తన జీవితంలో అది అక్షరాల నెరవేర్చబడుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణాల్లో, అప్పుడు పేతురు యోహానును రక్షించబడినటువంటి వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి అన్నటువంటి మాట ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం.
ఏ శక్తినైతే తన జీవితంలో తాను కలిగి ఉన్నాడో, ఏ ఆత్మచేత అయితే నింపబడ్డాడో, అదే దేవుని యొక్క పరిశుద్ధాత్మను ఎదుటివారి సహితం పొందగలిగే విధంగా దేవుని యొక్క శక్తి చేత తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళతా ఉన్నటువంటి వ్యక్తి. ఈ విధంగా మనం ఆలోచన చేసుకుంటూ వెళితే పేతురు యొక్క జీవితంలో అనేకమైనటువంటి దైవ కార్యాలు దేవుడు జరిగించుకుంటూ ముందుకు వెళతా ఉన్నటువంటి తరుణం, దేవుని కొరకై నమ్మకమైనటువంటి ఘనమైన సాధనముగా తన జీవితాన్ని ఆయన ముందుకు తీసుకుని వెళతా ఉన్నటువంటి తరుణాలు. ఈ భాగం అంతట్లో ఒకే ఒక ఆలోచనతో ఈ దినాన మనం ప్రార్థనలోకి వెళదాం. నిన్ను నీవుగా, నీ పరిస్థితిని అంతటిని ఎరిగినటువంటి వ్యక్తివిగా ఆయన హస్తములకు నీవెప్పుడైతే నిన్ను నీవు అప్పగించుకుంటావో, తన కొరకైనటువంటి సాక్షిగా నీ జీవితాన్ని ఎప్పుడైతే ప్రారంభించి నమ్మకంగా నీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళతావో, ఈ దినాన దేవుడు నీ జీవితంలో తీసుకుని వచ్చేది మార్పు. ఒక మాటలో చెప్పాలి అని అంటే రూపాంతరపరచబడినటువంటి అనుభవంలోకి నీవు తీసుకుని వెళ్ళబడతావు. నీ జీవితంలో నీవు ఉండినటువంటి స్థితి, ఈ దినాన నీవు దేవుని యొక్క చిత్తానికి నీ జీవితాన్ని అప్పగించుకొని ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని ఎప్పుడైతే నువ్వు ముందుకు తీసుకుని వెళతావో, నీ జీవితం దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చేదిగాను, నీ జీవితం అనేకులు ఆశీర్వదించబడడానికైనటువంటి క్రమంలో నీవే దేవుని చేతిలోని ఘనమైనటువంటి సాధనముగాను నీవు మలచబడేటువంటి వ్యక్తివిగా నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతావు.